నా పేరు జి సతీష్ కుమార్, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. మాది పామిడి గ్రామము, పామిడి మండలము. ఈ మూడు రోజుల క్రితము కొంతమంది కుల సంఘం నాయకులు మరియు ఇతరులు మాపై ఒక స్టేట్మెంటు ప్రెస్ మీట్ నందు ఇవ్వడం జరిగినది. మేము కల్లమడి వెంకటాచలపతి యొక్క పామిడి యందు ఉన్న సర్వే నంబర్ మూడు వందల పంతొమ్మిది వన్ సి వన్ నందు ఉన్న భూమిని మేము దౌర్జన్యంగా ఆక్రమించినామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, కల్లమడి వెంకటాచలపతికి ఈ సర్వే నంబర్ అనగా మూడు వందల పంతొమ్మిది వన్ సి వన్ నందు ఒక సెంటు భూమి కానీ ఒక ఇంచు భూమి కానీ లేదు. కోర్టుల యందు కేసులు వేయడము, భూములను ఆక్రమించడము వెంకటాచలపతి యొక్క ముఖ్య ఉద్దేశం. కోర్టుల యందు ఇతనికి అనుకూలంగా ఎటువంటి ఉత్తర్వులు లేవు. నందలి సర్వే నంబర్ మూడు వందల పంతొమ్మిది వన్ సి వన్ నందు ఒక ఎకరా భూమిని రెండు రెండు వేల పదవ సంవత్సరంలో వై కరీం సాబు గారి నుండి కొనుగోలు చేసి పామిడి సబ్ రిజిస్టర్ ఆఫీస్ నందు క్రమమైన రిజిస్టర్ చేయించుకున్నాను. Document registration document number six ninety two of two thousand twelve. ఈ భూమి యొక్క కొనుగోలు విధానము పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో ఇల్లూరు ఓబులపతి అను అతని పేరున రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నది. ఇల్లూరు ఓబులపతి పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరమున ఈ భూమిని కల్లమడి కేశప్పకు అమ్మడం జరిగినది. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ నంబర్ పద్దెనిమిది వందల తొంభై నాలుగు బార్ పంతొమ్మిది వందల అరవై ఐదు. మొత్తము మూడు వందల పంతొమ్మిది వన్ సి విస్తీర్ణము ఐదు ఎకరములు కాగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో నేషనల్ హైవే రోడ్డుకు పోను ఒక ఎకరా ఎనభై ఎనిమిది సెంట్లు నేషనల్ హైవే రోడ్డుకు పోయింది. ప్రభుత్వం వారు తీసుకున్నారు. దీనికి నష్టపరిహారంగా కల్లమడి కేశప్పకు ఒక వెయ్యి ముప్పై ఆరు రూపాయలు ప్రభుత్వం వారు చెల్లించినారు. Award copy number one bar seventy nine. Kallamadi Kesappa national highway పోను మిగిలిన భూమి అనగా మూడెకరాల పన్నెండు సెంట్ల భూమిని పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరమున ఇమాముద్దీన్ సాబు మరియు సిఏ రహిమాన్ గారులకు అమ్మడం జరిగినది. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ నంబర్ ఒక వెయ్యి ఐదు వందలు బార్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. మరలా ఇమాముద్దీన్ సాబు పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరమున వై కరీం సాబ్ గారికి సర్వే నంబర్ మూడు వందల పంతొమ్మిది వన్ సి వన్ నందు ఒక ఎకరా భూమిని అమ్మడం జరిగినది. Registration document number twenty six of nineteen eighty seven. మరలా వై కరీం సాబ్ రెండు వేల పదవ సంవత్సరమున ఒక ఎకరా భూమిని జి సతీష్ కుమార్ అంటే నాకు నాకు అమ్మడం జరిగింది. Document number six ninety three of six ninety two of two thousand twelve. నాకు ప్రభుత్వం వారు నేను కొన్న ఈ సర్వే నంబర్ విస్తీర్ణంపై పట్టాదారు పాస్ పుస్తకము, టైటిల్ డీడు, అడంగలు వన్ బి నా పేరున కరీం సాబ్ గారి నుండి నా పేరున ట్రాన్స్ఫర్ చేయడమైనది. కల్లమడి వెంకటాచలపతికి కానీ ఇతరులకు కానీ ఎటువంటి సంబంధము లేదని తెలియజేయడమైనది. మరియు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మూడు వందల పంతొమ్మిది one C one survey number ఈ భూమి assignment act nine of seventy seven act చెల్లదని తీర్పును కూడా ఇవ్వడం జరిగినది. W P number eighty four forty eight of two thousand twelve. మరియు ఈ మూడు వందల పంతొమ్మిది సికి అనంతపురం జిల్లా కలెక్టర్ గారు ఈ భూమికి ఎన్ఓసి కూడా జారీ చేయడం జరిగినది. గుత్తి కోర్టు నందు O S forty two of two thousand case injunction suit వేయడం జరిగినది. అనగా ఈ భూమిలోకి మేము ప్రవేశించకుండా ఉత్తర్వులు కోరినారు కోర్టుని. కేసును విచారించిన పిమ్మట గుత్తి కోర్టు ఓబులమ్మ వేసిన ఓఎస్ ఫార్టీ రెండు వేల ఇరవై మూడవ తేదీన తీర్పు చెప్పడం జరిగినది. అంతేకాని సదరు వెంకటాచలపతికి ఎలాంటి కోర్టు కోర్టు ఉత్తర్వులు వీరికి అనుకూలంగా లేవు. మరియు నా పైన, నా తమ్ముడు కృష్ణమోహన్ పైన వెంకటాచలపతి రెండు ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయడం జరిగి కేసులు పెట్టడం జరిగినది. Special S C S T case number nineteen of seventeen మరియు S C number twenty five of nineteen ఈ రెండు కేసులను Anantapuram S C S T special court నందు విచారించిన పిమ్మట రెండు కేసులను కొట్టివేస్తూ కోర్టు తీర్పు చెప్పడం జరిగినది. మరలా నా పైన, నా తమ్ముడు కృష్ణమోహన్ పైన, పామిడి తహసీల్దార్ పైన, ఆర్ఐ పైన, విఆర్ఓ పైన, సర్వేయర్ పైన క్రిమినల్ కేసు రిజిస్టర్ చేయించడం జరిగినది. Crime number ten of twenty two. ఈ కేసులో ఎఫ్ఐఆర్ను ఏపీ హైకోర్టు కొట్టివేస్తూ ఉత్తర్వులను జారీ చేయడమైనది. C R R P number eight sixty of twenty twenty three. ఇది ఇలా ఉండగా కల్లమడి వెంకటాచలపతి చలపతి పైన, ఇతని తమ్ముడు మనోహర్ పైన పామిడి పోలీస్ స్టేషన్ నందు ఐదు క్రిమినల్ కేసులు ఉన్నాయి. Crime number one seventy four of two thousand sixteen, crime number ninety of two thousand fifteen, crime number one thirty two of two thousand sixteen మరియు crime number one one four of two thousand twenty one, crime number two eighty eight of two thousand nineteen. ప్రస్తుతం ఈ కేసులన్నీ కూడా గుత్తి కోర్టు నందు పెండింగ్లో ఉన్నాయి. ఈ విషయమై మేము త్వరలో ఎస్పీ గారిని కలిసి వెంకటాచలపతి పైన మరియు ఇతని తమ్ముడు మనోహర్ పైన రౌడీ షీట్ ఓపెన్ చేయవలసిందిగా ఎస్పీ గారిని త్వరలో కలుస్తాము. మరియు వెంకటాచలపతిని, ఇతని తమ్ముడు మనోహర్ను జిల్లా నుండి బహిష్కరించవలసిందిగా ఎస్పీ గారిని త్వరలో కలుస్తాము. చెందిన వ్యక్తి ఇతడు. ఈ గతంలో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ భూములను, ఇక అక్కడ ఉన్న భూములు అన్ని భూములను కూడా ఆక్రమించినాడు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇతని ఇతని యొక్క దౌర్జన్యాలు సాగడం లేదు. దీనికి ఒక వైఎస్ఆర్ పార్టీ యొక్క నేత అండదండలు ఉన్నాయి. పామిడికి చెందిన లీడర్ అన్నమాట ఆయన. ఆయన అండదండలతో కొన్ని కోట్లు కూడా ఇతను డబ్బులు వసూలు చేయడం జరిగినది ఈ భూములపైన తనదని చెప్పుకొని. కాబట్టి ఈ విషయంలన్నీ కూడా నేను.